Guys, welcome to my channel Bank Nifty Masters. ఈ రోజు BANK NIFTY market update కనుక మనం చూసుకుంటే బ్యాంక్ నిఫ్టీలోని ఈరోజు 28 పాయింట్స్ Market అయితే డౌన్ అయ్యి 48,895 దగ్గర Market అయితే క్లోజ్ అయింది. ఇది యాక్చువల్లీ నిన్న ట్రేడ్ సెటప్లో మనం ఏం చెప్పామంటే Market రికవరీ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంది, Market కొంచెం పాజిటివ్గా రికవరీ అవుతుందని చెప్పాను. బట్ ఈరోజు Market అయితే హ్యూజ్గా ఫాలో అయింది. సో మనం ఏ విధంగా ఎంట్రీ ఇచ్చాము, మన ట్రేడ్ సెటప్ అసలు వర్కౌట్ అయిందా లేదా అనేది చెప్తే చూడండి. ముందుగా ఈరోజు Market lowest వచ్చేసి 48,784, హైయెస్ట్ వచ్చేసి 49,252. ఈరోజు Market చూడండి గ్యాప్ అప్లో ఓపెన్ అయింది. ఎప్పుడైతే Market గ్యాప్ అప్లో ఓపెన్ అయిందో Market అనేది స్లైట్గా రికవరీ అవుతుందని మనం ఎక్స్పెక్ట్ చేసాం కాబట్టి సో Market వెయిట్ చేశాను అనమాట. ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ ఒక బుల్లిష్ క్యాండిల్ వస్తే మనం put option call option plan చేసుకున్నాను. సో ఫస్ట్ 15 మినిట్స్ హ్యూజ్గా రిజెక్షన్ అయింది. ఎప్పుడైతే Market అనేది హ్యూజ్గా రిజెక్షన్ అయిందో అంటే ఇది కన్ఫర్మేషన్ కాదనమాట. ఎందుకంటే ఇది ఒక షూటింగ్ స్టార్ క్యాండిల్, బట్ ఇది కన్ఫర్మేషన్ కాదు. ఎందుకు అంటే గ్యాప్ అప్లో ఓపెన్ అయింది, గ్యాప్ అప్లో ఓపెన్ అయ్యి ఒక షూటింగ్ స్టార్ వచ్చింది అనమాట. అంటే రిజెక్షన్ వచ్చింది, రిజెక్షన్ ఉన్నా సరే ఇది కన్ఫర్మేషన్ కాదు. నెక్స్ట్ 15 మినిట్స్ క్యాండిల్ మనకు కన్ఫర్మేషన్ అనమాట. ఈ 15 మినిట్స్ క్యాండిల్ కూడా ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చింటే మనం కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకున్నాం. బట్ ఈ 15 మినిట్స్ క్యాండిల్ చూసారా మళ్ళీ ఫాలో అయింది హ్యూజ్గా. చాలా మంది ఇక్కడ ట్రాప్ గురై ఉంటారు. ఎందుకంటే షూటింగ్ స్టార్ వచ్చింది, హ్యూజ్గా రిజెక్షన్ వచ్చింది కాబట్టి Market ఖచ్చితంగా పైకి వెళ్తుందని చాలా మంది ఇక్కడ కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకుంటారు. వాళ్ళకైతే ఖచ్చితంగా లాస్ వస్తుందని చెప్పొచ్చు. చూసారా Market హ్యూజ్గా రిజెక్షన్ అయింది అనమాట. సో దాని తర్వాత Market అనేది ఒక బిగ్ కన్సల్టేషన్ ఒక ఏరియాలో ఎప్పుడైతే Market అనేది ఇక్కడ నుంచి ఫాల్ అయ్యి మళ్ళీ రిట్రెస్ట్ అయిందో మళ్ళీ ఇక్కడ నుంచి ఫాలో అవుతుందని మనకి తెలుసు అనమాట. ఎందుకంటే Market చూసారా ఏదైతే హైయెస్ట్ హై ఏదైతే ఈరోజు హై ఉందో ఈ హైని Market బ్రేక్ అవ్వలేదు. సో ఈ లెవెల్లో స్ట్రాంగ్గా ఒక రెసిస్టెంట్ జోన్ అనేది క్రియేట్ అయింది అనమాట. సో ఎప్పుడైతే Market రెసిస్టెంట్ జోన్ అనేది క్రియేట్ అయిందో Market ఇది బ్రేక్అవుట్ అవి వెళ్ళకపోయినప్పుడు మనకు ఏంటంటే ఇండికేషన్ ఫాలో అవుతుందని ఇండికేషన్ అనమాట. సో Market చూసారా ఫాలో అయింది, మళ్ళీ రీట్రెస్ట్ అయింది. రీటెస్ట్ అయిన తర్వాత మళ్ళీ Market ఫాలో అవుతుందని మనకు తెలుసు కదా. సో ఎప్పుడైతే 15 మినిట్స్ క్యాండిల్ ఒక బేరిష్ క్యాండిల్ వచ్చిందో ఇక్కడ ఒక సైన్ ఆఫ్ ఇండికేషన్ ఏంటంటే Market ఫాలో అవుతుంది. సో దాన్ని బేస్ చేసుకొని మనం ఇక్కడ పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకున్నాను, 100 పాయింట్స్ సక్సెస్ఫుల్ క్యాప్చర్ చేసుకున్నాను. దాని తర్వాత Market అనేది హ్యూజ్గా ఫాలో అయింది. దాని తర్వాత ఒక బిగ్ కన్సల్టేషన్ అయితే జరిగింది. సో ఈరోజు అయితే స్టార్టింగ్ ఎవరైతే మనం ట్రేడ్ అనేది తీసుకుంటారో వాళ్ళకి లాస్ ఉందని చెప్పాలి. అందుకే ఫ్రెండ్స్ Market క్లియర్ అబ్జర్వేషన్ తీసుకున్న తర్వాతే Market మనం ఎంట్రీ ఇవ్వాలన్నమాట. చూసారే యాక్చువల్లీ ఇక్కడ ట్రేడ్ సెటప్లో మనం ఏం చెప్పాం, రెండు బుల్లిష్ క్యాండిల్ వస్తే మీరు కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకోండి అని. గ్యాప్ అప్లో ఓపెన్ అయింది, గ్యాప్ అప్లో ఓపెన్ అయ్యి బుల్లిష్ క్యాండిల్ వచ్చింది. బట్ గ్యాప్ అప్ ఓపెన్ అయ్యి బుల్లిష్ క్యాండిల్ వచ్చిన తర్వాత మనం ఇది కన్ఫర్మ్గా బయర్స్ యాక్టివ్గా ఉన్నారు, బయర్స్ స్ట్రాంగ్ ఉన్నారు, పైకి పైకి తీసుకెళ్తారని అనుకోకూడదు అనమాట. సో మీరు జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోవాలి. ఇది టెక్నికల్ అనాలిసిస్ మీరు జాగ్రత్తగా ఉంటేనే మీరు Market సర్వే అవ్వగలరు. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా Market మనకు రేపు Market ట్రేడ్ సెటప్ ఎలా ఉండబోతుంది అంటే, రేపు Market కనుక Market ఈ రోజు ఇండికేషన్ ఏంటంటే Market అంటే ఇటు నిన్నటి లోయెస్ట్లోకి బ్రేక్ అవ్వలేదు అనమాట. ఇప్పుడు నిన్నటి లోయెస్ట్లో బ్రేక్ అవ్వలేదు కాబట్టి ఈ రోజు ఫస్ట్ 30 మినిట్స్ క్యాండిల్ మనం అబ్జర్వ్ చేద్దాం. అబ్జర్వ్ చేసిన తర్వాత Market ఎంట్రీ ఇద్దాం. ఎందుకంటే ఇది క్లియర్ ఇండికేషన్ కాదు. Market చూసారా హ్యూజ్గా ఒక ఈ ఏరియా ఏదైతే ఉందో ఈ ఏరియా ఒక కన్సల్టేషన్ జోన్గా అయిపోవచ్చు అనమాట. సో అందుకే ఎటువంటి ట్రేడ్ అనేది ఈ ఏరియాలో తీసుకోకూడదు. ప్లస్ రేపు 30 మినిట్స్ అబ్జర్వ్ చేసిన తర్వాతే Market ఎంట్రీ ఇద్దాము. ఓకేనా ఫ్రెండ్స్? రేపు Market మనకు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్కి వస్తే 49,685, 49,472, 49,229 ఇవి రెసిస్టెన్స్ లెవెల్. సపోర్టింగ్ లెవెల్స్ 48,832, 48,663, 48,364. నేను ఏదైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వచ్చానో వీడియోలో కూడా పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? తిరిగి మళ్ళీ మనం రేపు వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.